కూడా అలాగే ఇంటికో ఇద్దరు ముగ్గురు చుట్టుముట్టి వెంటాడుతున్నాయి. దయచేసి ఇక్కడ రాష్ట్ర నాయకత్వానికి కిలోమీటర్లు ఉన్నారని రప్పించుకునే ప్రయత్నం చేయండి. సభ కొనసాగుతుంది. ఈరోజు ఇంతమంది రావడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. జర్నలిస్టులందరికీ నేను ఈ సభా వేదిక తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే
మా ప్రభుత్వంలో జర్నలిస్టులకు అనేక రకాల సంక్షేమ పథకాలు ఇస్తాం, టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనని కూడా చేస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తాం అని చెప్పి నేడు ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదో దారిలో పోతున్నట్టుగా కనిపిస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో జర్నలిస్ట్ అన్నిటికీ వాటన్నిటిని కూడా నెరవేర్చాలి. ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అన్ని కార్పొరేట్ ఆసుపత్రులలో హెల్త్ కార్డులు చెల్లుబాటు అయ్యే విధంగా ఒక చట్టం తీసుకురావాలి. అర్హులైన ప్రతి జర్నలిస్టు కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలి.